నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలను ఈ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డను మీకు శుభం కలుగునగాక. దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించబోతుంది. దేవునికి మహిమ కలుగునగాక. ఇప్పుడు ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాం. చాలాసార్లు మనం ఆలోచన చేస్తాం, ఆలోచన విఫలమవుతుంది. ఆలోచన చేస్తాం, సఫలమవుతుంది. మన ఆలోచనలు సఫలమైనప్పుడు ఎంత సంబరపడతామో తెలుసా? ఆలోచన బట్టి నేను అనుకున్న సాధించగలిగా, నాకు మంచి ఆలోచనలు వచ్చాయి అంటూ మురిసిపోతాం, మెచ్చుకుంటాం, ఇతరుల ముందు ఆ మన తెలివితేటలను ప్రదర్శిస్తూ ఉంటాం. కానీ ఒక్కటి మాత్రం నిజం, కొన్నిసార్లు మన ఆలోచనలు నాశనం వైపు నడిపిస్తాయి. కొన్ని ఆలోచనలు దుష్ట సాంగత్యం వరకు నడిపిస్తాయి. కొన్ని ఆలోచనలు మనం పవిత్రతను కోల్పోయి లోకానుసారమైన జీవితానికి రాజీ పడిపోయి అలవాటు పడే పరిస్థితి కలుగ చేస్తాయి. ఆలోచన భద్రంగా ఉంటే బ్రతుకు భద్రంగా ఉంటుంది. దేవుని చిత్తమైన ఆలోచన చేత నింపబడితే నీ జీవితం ఆశీర్వాదకరంగాను సోపానంగాను అభిషేకం కలిగిందై ఉంటుంది. ఈ శుభవేళ ఈ మాటను మీరు జ్ఞాపకం చేసుకుంటే కీర్తనాకారుడు రాసిన ముప్పై మూడవ కీర్తన పదకొండవ చరణం ఇలాగ రాయబడింది. ఏమని? యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. అర్థమైందా? కనుక మన ఆలోచనలో చాలాసార్లు ఓడిపోతుంటాం, పడిపోతుంటాం. కానీ దేవుని ఆలోచనలు ఎంతకాలమైనా అవి స్థిరంగానే ఉంటాయి. ఇప్పుడు ఇంతకీ నేను ఈ మాట ఎందుకు చెప్పాను అంటే, మన ఆలోచనలు విఫలమవుతున్నాంగా, కానీ మన గురించి ఆలోచన కలిగిన దేవుడి దగ్గరకు వెళ్ళి ఆయనకు నువ్వు అప్పగించుకోగలిగితే ఆయన ఆలోచన ఎప్పుడూ నిలిచే ఉంటుంది. నీకు ఏం చేయ నిర్ణయించాడో అన్నీ నువ్వు అందుకుంటావు, పొందుకుంటావు. ఒక యోసేపుని జ్ఞాపకం చేస్తాను. యోసేపు పట్ల దేవునికి ఉన్నతమైన ఆలోచన ఉంది. ఆలోచన నెరవేర్చడానికి టైం పట్టింది. ఆలోచన నెరవేర్చే లోపు కష్టాల పాలయ్యాడు, తరిమి వేయబడ్డాడు, బానిస బ్రతుకు బ్రతికాడు, జరసాల్లోకి వెళ్ళాడు, ఎన్ని రకాల శ్రమ అనుభవించాడో అనుభవించాడు. కానీ అసలు చివరిలో చేసిన పని ఏమిటో తెలుసా? నెమ్మదిగా మోకరించి ప్రార్థన చేసి ప్రభువుకు అప్పగించుకున్నాడు. జైల్లో పెట్టినా నీ చిత్తమే, నీళ్లు నేను గోతులో వేసినా నీ చిత్తమే అంటూ అప్పగించుకోవడం మొదలు పెడితే ఆశ్చర్యకరుడు అతని జీవితాన్ని చేత్తో పట్టుకున్నాడు. ఎందుకో తెలుసా? ఇతను పుట్టకమునిపే ఆలోచన కలిగిన వాడు, ఇతను ఏమై ఉండాలో ఆలోచనతోనే ఉన్నవాడు, ఈయన జీవితంలో మలుపు తిప్పాలి ఆలోచన కలిగిన వాడు. ఇవన్నీ ముందుగానే ఆయన ఆలోచన చేసి స్థిరపరిచాడు. కొన్నిసార్లు మన ఆలోచన ప్రకారం నడిచి దేవుడి చిత్తానికి దూరం అయితే కార్యాలు ఆలస్యం అవుతాయి. కానీ నువ్వెప్పుడైతే ఆయన చేతిలో సమర్పించుకుని ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ, ప్రభువా నా పట్ల నీ చిత్తం నెరవేర్చు. నీ చిత్తం ఏంటో తెలుసా? అన్ని శ్రమలు పడినా చేత్తో పట్టుకుని నడిపించి ఐగుప్తు దేశానికి రాజుగా చేశాడుగా.
మీరు గొర్రెల కాపరిన దావీదును చూస్తారు. అతగాడి జీవితంలో కూడా చాలా ఉన్నతమైన ఉద్దేశాలు కలిగిన వాడై దేవుడు అతను నడిపించాడు. దానికి తగ్గట్టుగా వినయం ఉంది, విధేయత ఉంది, ప్రార్థన ఉంది, ఆరాధికుడుగా ఉన్నాడు, యోధుడిగా ఉన్నాడు, పోషకుడుగా ఉన్నాడు, యుద్ధ నేర్పరిగా రాజుగా ఉన్నాడు. ఆ కుటుంబంలో ఎన్ని రకాల సమస్యలు వచ్చినా వెంటనే పరిష్కార దిశలో దేవుడు కార్యం చేశాడు. వాటన్నిటి నుంచి విడుదల చేసి ఓ నెమ్మదిని క్షేమంతో ఒక స్థాయికి తీసుకొచ్చి గొర్రెల కాపరి రాజు అయ్యాడు అనిపించాడు. అందరికీ ఆశ్చర్యంగా ఉంది. ఇంతకీ ఇతని ఆలోచన అంతవరకు తీసుకురాలా? ఇతడు నమ్ముకున్న దేవుడు ఇతని పట్ల ఉంచిన ఆలోచనలు ఒక్కడు కూడా ఆపకుండా నెరవేర్చాడు. నేను చెప్పే మాట ఏమిటంటే, మీ ఆలోచనలు కొంతవరకు వెళతాయి. నిన్ను గురించి ఆలోచన చేసిన వాడు ఉన్నాడుగా, పుట్టించినప్పుడు ఆలోచన చేశాడుగా, ఈ దీపం ఇక్కడ పెట్టాలి అని ఆలోచించాడుగా. ఆయన ఆలోచన ప్రకారం నువ్వు అప్పగించుకుంటే నువ్వేం చేయక్కర్లా. ఆయన ఆలోచనకి నువ్వు లోబడిపోతే ఎక్కడికి వెళ్లకుండా ఆయనే ఒక్కొక్కడిగా ఆలోచన నెరవేరుస్తాడు. ఎందుకో ఈరోజు ప్రత్యేకంగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. నీ పట్ల దేవుని ఆలోచన ఉంది, నీ వివాహం పట్ల ఆలోచన ఉంది, నీ సంఘం పట్ల ఆలోచన ఉంది, నీ యొక్క చదువు గురించి ఆలోచన ఉంది, నీ యొక్క భావి జీవితం కొరకు ఆలోచన ఉంది. ఆయనకు అప్పగించుకో, ఆయన తప్పక నిలబడతాడు. ఎంత ఇరుకులు వచ్చినా సరిచేసి మార్గంలో ఆలోచన చేత నీకు మేలు చేస్తాడు. అందుకని ఆయన చేతికి సమర్పించుకో. నీకు కొన్నిసార్లు ఆయాసంగా ఉంటుంది, ఇరుగ్గా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, చికాకుగా ఉంటుంది, ఆ దేవుడా అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఒక్కసారి యోసేపుని దావీదుని జ్ఞాపకం చేసుకుని అప్పగించుకుంటే అద్భుతాలు చూశారుగా. అదే మీకు జరుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడు నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు. జరగబోయే దినాలు దీవెనకరంగాను, మంచి భవిష్యత్, జ్ఞానం, ఆరోగ్యం, కృపా విస్తరణ అన్ని విషయాలు కార్యం చేసి మీరు మహిమ పొంది దీవించుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.